హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు సిబిఆర్ కాంచీపురం నుంచి లేటెస్ట్గా వచ్చినటువంటి పట్టు చీరల్లో కొత్త కొత్త డిజైన్స్ అవన్నీ కూడా షేర్ చేస్తాను. ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్ అండి, Vinayaka Chavithi స్పెషల్ కలెక్షన్. ఇలాంటి కట్ వర్క్ చీరలు చాలా చాలా డిజైన్స్లో చాలా వచ్చేసాయి. అండ్ ఇంకా టిష్యూలో కానీ మనకి బ్రైడల్ కంచీలో కానీ లేటెస్ట్గా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు వీడియోలో చూపించినటువంటి చీరల్లోనే కాకుండా మీరు షాప్కి విజిట్ చేస్తే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరల్లో కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఇంకా ఫ్యాన్సీ చీరలు కూడా ఉన్నాయి, వాటిపైన కూడా మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయి. ఇంకా Free shipping అండి, ఏ చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కంచి పట్టు డిజైన్స్ తీసేసుకొని బడ్జెట్లో మనందరికీ నచ్చే విధంగా బెస్ట్ క్లాత్తో చేసినటువంటి చీరలు చాలా రకాలు ఉన్నాయి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే స్టోర్ వచ్చేసి సరూర్ నగర్లో ఉంటుంది. మినీ ట్యాంక్ బండ్ అంటారు కదా, సో దాని కింది లైన్లో ఉంటుంది అనమాట, కోదండరామ్ నగర్ అంటారు. సో డీటెయిల్స్ అన్ని తెలుసుకున్నారు కదా, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం.
చూడండి, మనకి ఎవరి సండే మనం ఎలాగో పట్టు చీరలు ఇస్తాం, అలాగే ఈ సండే కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో కూడా కొన్ని డిజైన్స్ వచ్చినాయి. ఇలా చూడండి, మనకి ఈ డిజైన్లో వచ్చేసి కలర్స్ ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉండి వచ్చేసి మనకి బ్యాక్గ్రౌండ్ బుట్టలో కూడా సిల్వర్ వచ్చింది అనమాట.
Okay
ఇలా పళ్ళు కూడా వన్ మీటర్ పళ్ళు అయితే వస్తుంది. ఇలా బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్.
ఓకే
ఇలా ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఇప్పుడు చాలా డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఇది వచ్చేసి ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కూడా వచ్చినాయండి. ఇలా ఈక్వల్ బార్డర్లో వచ్చినాయి. ఇది చూడండి, ఇది కొంచెం లెంత్ బార్డర్లో వచ్చినాయి, చాలా వచ్చినాయి ఇందులో మనకి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లోనే వస్తాయి.
fourteen hundred free shipping కూడా.
fourteen hundred అది కూడా మనకి సిబిఆర్లో Free shipping ఉంటుంది. చూడండి, మనకి సిబిఆర్ అంటే ఓన్లీ సరూర్ నగర్ కట్ట కింద వస్తుంది, కోదండరామ నగర్ కట్ట కిందనే ఉంటుంది.
కోదండరామ్ నగర్ అండి. ఎందుకు
చూడండి,
అడ్రస్ మళ్ళీ చాలా మంది ఎప్పుడు అడుగుతున్నారు కదా.
ఇంకా చాలా మంది మనకి మెసేజ్లు పెడుతున్నారు అడ్రస్ ఎక్కడ ఎక్కడ అని. Saroor Nagar, Kodandaram Nagar, mini tank bund కిందనే వస్తుంది మన అడ్రస్. అట్లా ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో వస్తాయి. కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. ఇందులో ఏంటంటే మనకి ఎక్కువ ఈక్వల్ బార్డర్లో చాలా వచ్చినాయి. ఇలా కలర్స్ డిజైన్స్ మీరు చాలా ఉన్నాయి. మీ స్టాక్ అయితే చాలా వచ్చింది మనకి. సీజన్ అన్ సీజన్తో సంబంధం లేకుండా సిబిఆర్ అంటే ఓన్ వేవర్స్ కాబట్టి ఎవ్రీ సండే కూడా పట్టు చీరలు చాలా స్పెషల్గా ఉంటాయి. క్వాంటిటీ కూడా మనకి ఎక్కువనే ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో చూసుకోండి ఎన్ని ఉన్నాయో. ఇలా ఇవన్నీ కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాను.
ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి.
ప్లస్ ఏంటంటే మన దగ్గర ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అంతేకాకుండా బ్రైడల్ కలెక్షన్లో కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో.
నెక్స్ట్ వన్ చూద్దాం.
చూడండి, ఇవన్నీ కూడా మనకి ఫేస్టల్ ఎక్కువ వచ్చినాయి అనమాట. బార్డర్ వచ్చేసి గోల్డ్ వస్తుంది మనకి, శారీ అంతా కూడా సిల్వర్ డిజైన్లో వస్తుంది. ప్లస్ పళ్ళు ఏంటంటే మనకి గోల్డ్ కాంట్రాస్ట్లో వస్తాయి. ఇలా చూసుకోవచ్చు. బ్లౌజ్ కూడా మనకి ఇలా సెల్ఫ్ డిజైన్లో వస్తుంది, కాంట్రాస్ట్లో వస్తుంది మనకి.
కాంట్రాస్ట్లో సెల్ఫ్ ఎంబోజ్ ఇచ్చారు.
పళ్ళు కాంట్రాస్ట్, బార్డర్ కూడా కాంట్రాస్ట్లో. ఇందులో ఏంటంటే ఎక్కువ ఫేస్టల్ షేడ్స్ వచ్చినాయి మీకు. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్ గ్రీన్ కాంబినేషన్లో.
గ్రీన్, ఆహా పళ్ళు గ్రీన్ కదా, అది పీచ్ కలర్ అండి, బాగుంది.
శారీ అంతా పీచ్ కలర్ మీకు ఇలా. ఇందులో ఏంటంటే డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఇప్పుడు మంచి రన్నింగ్లో ఉన్నాయి ఫేస్టల్ షేడ్స్ అన్ని కూడా. చూడండి, ఇది కూడా మనకి గ్రీన్ కాంబినేషన్లో ఇలా. ఇది ఒకటి చూడండి,
పీచ్ కి గ్రీన్, అట్లాగే ఆఫ్ వైట్ కి పింక్ అనుకుంటా,
పింక్ కాంబినేషన్
డార్క్ పింక్ పళ్ళు బ్లౌజ్.
ఇలా చాలా వచ్చినాయి. అన్ని కూడా ఫేస్టల్లోనే, ఓన్లీ లైట్ షేడ్స్ అనమాట. ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది.
మెజంతా ఇది
ఇలా చూడండి, ఇది కూడా ఇందులో కూడా మనకి ఏంటంటే డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి మనకి ఇందులో. ఇది ఒక చీర సేమ్ డిజైన్లోనే కలర్. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్ రేట్లో ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం.
Sixteen hundred.
Same డిజైన్లో ఇది ఒక కలర్ సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. ప్లస్ ఏంటంటే మన దగ్గర ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా స్పెషల్ కౌంట్లో స్పెషల్ ఆఫర్లో చాలా ఉన్నాయి. Total bridal collection bridal collection అంతా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఎక్కువ మనకి స్పెషల్గా వచ్చినాయి అనమాట ఈ కలర్స్ అన్నీ కూడా. అన్ని డార్క్ కలర్స్ అవి కాకుండా స్పెషల్గా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో. రోజు చూసారా, ఇవన్నీ కూడా మీకు కలర్ చూడండి, అన్నీ కూడా సేమ్ కలర్స్లో కావాలన్నా కూడా దొరుకుతాయి మనకి. ఎక్కువ వచ్చినాయి మనకి ఇలా. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో చూడండి, ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ మీకు. మీరు ఇలా చూసుకోవచ్చు, ఏ సారీ చూసినా సరే ఇలా. ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్ వన్ ఇంకా ఇవండి.
ఇవన్నీ ఇవన్నీ కూడా ట్రెడిషనల్గా కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి. చూడండి, ఇది వచ్చేసి బాడీ అంతా డిఫరెంట్గా వచ్చింది, టోటల్ సిల్వర్లో వచ్చింది చూడండి, మంచి రెడ్ కాంబినేషన్లో.
ఎట్లా
పళ్ళు బాడీ అంతా కూడా సిల్వర్ వచ్చేసి బార్డర్ అంతా కూడా మనకి జరీలో వస్తుంది గోల్డెన్లో. ఇలా ఏంటంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇలా ఇది ఒక డిజైన్ మనకి
రెడ్ కి గ్రీన్ అండి.
రెడ్కి గ్రీన్ కాంబినేషన్. ఇలా చూడండి, గ్రీన్కి మెజంతా కాంబినేషన్లో.
ఇవన్నీ కూడా మనకి ఫుల్ కాంట్రాస్ట్లో వస్తాయి. చూడండి, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో కూడా మనకి. ఎందుకంటే మనకి సిబిఆర్లో ఎవ్రీ సండే కూడా పట్టు సారీస్ అన్నది స్పెషల్. మనకి సీజను అన్ సీజన్తో సంబంధం లేకుండా కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి పట్టు చీరల్లో. చూడండి, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా పళ్ళు చూసారా?
ఆరెంజ్, ఆరెంజ్ కి రాయల్ బ్లూ ఇచ్చారు.
పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళులో ఇచ్చాడు. ఫుల్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది ఒక డిజైన్. ఇది కూడా మనకి డిఫరెంట్ చెక్స్ ప్యాటర్న్ ఇచ్చాడు అనమాట. బంచెస్ బుటా కింద వచ్చి మీనా బుటా ఇచ్చేసి చెక్స్ ప్యాటర్న్ లో ఇచ్చినాడు. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి చూడండి చూసారు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మనకి. సారీ సారీకి సంబంధం లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి. ఇది కూడా గ్రీన్కి మంచి రెడ్ కాంబినేషన్లో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇది
Two thousand one hundred.
చూడండి, ఇలా మనకి హాఫ్ వైట్కి రెడ్ కాంబినేషన్. మనకి ఇందులో హాఫ్ వైట్లో అయితే మనకి pink and blue, violet, magenta combination అలా చాలా వచ్చినాయి. అన్ని శాంపిల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాం. ఇది చూడండి, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలర్స్ అన్ని చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి టూ వన్లో వస్తాయి. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి, డిజైన్స్ అయితే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇట్లా ఇవన్నీ కూడా టూ వన్లో వస్తాయి.
Two one.
ప్లస్ ఏంటంటే మన సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. చూడండి, మీకు ఎవ్రీ సండే కూడా మనకు కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
ఈసారి vinayakachavithi స్పెషల్ కలెక్షన్.
ఇంకా vinayakachavithi స్పెషల్ ఉంది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ దసరా కూడా తీసేసుకోవచ్చు సారీస్ అన్ని కూడా.
అవును, ఇప్పుడు తీసుకుంటేనే కదా మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్స్ ఇవి అన్ని అయిపోతాయి.
బ్లౌజ్ స్టిచ్చింగ్స్, వర్కులు చేయించుకోవాలన్నా ఏం చేయించుకోవాలన్నా కూడా. ప్లస్ ఇలా కూడా తీసుకుంటే అమ్మవార్లు కూడా మనకి తొమ్మిది రోజులు నవరాత్రి సారీస్ కూడా కలర్ దొరికేస్తాం మనకి. తొమ్మిది రోజులు తొమ్మిది కలర్స్. చూడండి, ఇందులో అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ వన్లో ఇస్తున్నాం అనమాట. చూసారు ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఇలా చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ వన్లో. చూడండి, ఇప్పుడు మనకి టిష్యూలోనే మీనాకారి వర్కులు వచ్చినాయి మొత్తం అంతా కూడా. ఇవి కొంచెం మీడియం బార్డరు అలా వస్తాయి. ఇలా చూడండి, ఈ టోటల్ శారీ అంతా కూడా ఫుల్ మీనావారి వస్తుంది. ఇలాగా చాలా డిజైన్స్ అయితే ఎక్కువ డిజైన్స్ అయితే వచ్చినాయి మీకు. చూడండి, శారీ అంతా చూసుకోవచ్చు. బార్డరు, కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా అంటే చాలా వచ్చినాయి ఇందులో కూడా చూడొచ్చు. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ చూడండి. మీకు డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. ప్రతి డిజైన్లో కూడా మనకి ఫోర్ ఫోర్ కలర్స్ ఉంటాయి. మీకు ఎన్ని డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది ఒక డిజైన్.
ఇలా ప్రతిదీ చూడొచ్చు, మీటర్ పైన ఉంటుంది ఒక్కోసారికి పళ్ళు వచ్చేసి మీకు.
ఉమ్.
బాడీ డిజైన్తో పాటు మనకి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ మీకు లాస్ట్లో మనకి కంపల్సరీ చూపిస్తాను. ఫుల్ వర్క్ ఉంటుంది సారీ అంతా కూడా.
అవును, ఫుల్ వర్క్ ఉంటుంది.
మరి ఎప్పుడు కూడా చూపిస్తూ ఉంటాను మనం, ఎందుకంటే మన ఓన్ వేవర్సం కాబట్టి డిజైన్స్లో కానీ క్వాలిటీలో కానీ తక్కువ ఉండదు అనమాట. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ రేట్లో టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో వస్తాయి.
చూడండి ఇదొక కలర్ ఇలా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. కలర్స్ అయితే మీకు చాలా వచ్చినాయి, డిజైన్స్ కూడా ఇందులో ఏంటంటే చాలా వచ్చినాయి, ఒక టెన్ డిజైన్స్ దాకా వచ్చినాయి మీకు. ఇలా చూసుకోండి, ఇవన్నీ కూడా మీనా వర్క్లోనే డిఫరెంట్ డిఫరెంట్. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. ఇవే కాదు మన దగ్గర ఇంకా ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ అన్నది చాలా స్పెషల్ ఆఫర్లో పెట్టేస్తున్నారు. మీరు ఏ శారీ అయినా తీసుకోండి, స్పెషల్ కౌంటర్లో పెట్టారు. Two thousand, two thousand five hundred, three thousand ఆ రేంజ్లో ఉన్నాయన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నారు. స్పెషల్ కౌంటర్లో ఉంటాయి అవన్నీ కూడా.
ఉమ్. అవునండి,
అదే కాకుండా మనకి బ్రైడల్ కలెక్షన్లో కూడా flat fifty percent discount అయితే ఉంది.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది.
ఇలా చూడండి, ఇవన్నీ చూసారా మీనాకారిలో ఇంత డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి మీకు. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
ఉమ్.
చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి కంచిలోనే కుట్టుబాటలో వస్తాయి.
ఉమ్.
శారీ అంతా కూడా మనకి మీనా వర్క్తో స్పెషల్ బుటాస్ వచ్చినాయి ఇవన్నీ కూడా
ఉమ్. మంచి ఎల్లో కలర్, ఎల్లోకి మెజంతా పింక్ ఇచ్చారు.
మెజంతా కాంబినేషన్లో. శారీ కూడా మీకు చాలా హైలైట్ ఉంటుంది మీకు.
ఉమ్.
సేమ్ ఇవన్నీ కూడా మనకి బ్రైడల్ కలెక్షన్ వచ్చే కలెక్షన్ డిజైన్స్ అన్నీ కూడా. ఇది ఒకటి చూడండి, మీనా బుటా ఇచ్చినాడు.
మధ్యలో కూడా మీనా బూటా ఇవ్వడం వల్ల ఇంకా గ్రాండ్ గా కనబడుతుంది.
ఇవన్నీ కూడా మనకి సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్లో ఉండే కుట్టు బార్డర్స్ అనమాట. కానీ మన దగ్గర ఓన్ వేవర్స్ కాబట్టి స్పెషల్గా ఇస్తాం ఇవన్నీ కూడా మగ్గం ధరలకే. చూడండి పింక్కి మనకి ఆ గ్రీన్ కాంబినేషన్ మీనా వరకు బోర్డర్ కాంబినేషన్ చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Two thousand five hundred.
ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
ఫస్ట్ అయితే ఇప్పుడు వినాయక చవితితో స్టార్ట్ అయిపోతాయండి ఇంకా ఫెస్టివల్స్ వచ్చేవన్నీ కూడా అన్ని.
నెక్స్ట్ ఫెస్టివల్ దసరా ఉంది.
అవును,
నెక్స్ట్ నుంచి మళ్ళీ వెంటనే marriage season, continue marriage season ఉంది.
marriage
ఎందుకంటే ముందుగా తీసేసుకుంటే ఈ వర్క్లన్నీ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి స్మాల్ వర్క్ వచ్చింది మీనా వర్క్లో, చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చినాయి అన్నీ కూడా. ఇది కూడా చూడొచ్చు. ఇలా ఇది ఒకటి చూడండి, పింక్లోనే కొంచెం బ్రైట్ పింక్ ఇచ్చినాడు. ఇందాక లైట్లో చూసాం, సేమ్ డిజైన్లో కొంచెం బ్రైట్గా ఉంది మీకు. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. చూడండి మనకి ఎల్లోలో చూసిన దాంట్లోనే సేమ్ డిజైన్లో ఇందులో ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఇది ఒకటి చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
ఇది కూడా బాగుంది. కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా ఉంటాయి. ఇంకా స్పెషల్గా ఉన్నాయి మన దగ్గర. నేను అంటే వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తున్నాను మీకు. స్టాక్ అయితే ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు అన్ సీజన్ కదా పట్టు చీరలు ఏంటి అనుకుంటారు. మన దగ్గర స్పెషల్గా తయారయ్యేదే మనకి ఓన్ వ్యవసాయం కాబట్టి పట్టు చీరలే ఉంటాయి. అందుకని ఎవ్రీ సండే కూడా మన దగ్గర పట్టు చీరలు స్పెషల్గా ఉంటాయి అనమాట. ఇవి చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇలా కలర్ చూసుకోవచ్చు, కాంబినేషన్ క్వాలిటీ చూసుకోవచ్చు. మీకు ఆన్లైన్లో చేసుకోవచ్చు లేదా ఆఫ్లైన్లో కూడా స్టోర్కి వస్తే ఏంటంటే ఆల్ వెరైటీస్ ఉన్నాయి, స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి.
స్టోర్కి వస్తే మంచిది.
బ్రైడల్లో కూడా ఆఫర్ ఉంది, లైట్ వెయిట్ పట్టులో ఆఫర్స్ ఉన్నాయి, అన్నీ చూసుకోవచ్చు.
మీకు స్టోర్కి వచ్చినా ఇదే ప్రైస్ ఉంటుందండి. మీరు వీడియో చూసే వస్తారు కాబట్టి ఒకసారి చెప్పండి, యూట్యూబ్ చూసి వచ్చాము అని చెప్పి.
ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో చూసారు కలర్ చార్ట్ ఎలా ఉందో, డిజైన్స్ కూడా స్పెషల్ డిజైన్స్ మీనా వర్క్తో వచ్చినాయి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
నెక్స్ట్ చూద్దాం ఎలాంటి శారీస్ అండి ఇవి.
చూడండి స్పెషల్ టిష్యూస్ అనమాట. ఇది కూడా మీనా వర్క్లోనే వస్తుంది, చాలా లైట్ వెయిట్లో వస్తాయి మనకి. చూడండి కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ ఇలా మీకు బార్డర్ కూడా చూడొచ్చు. మీకు మనకి బ్రైడల్ కలెక్షన్లో వస్తాయి మనకి ఆ బార్డర్స్ కానీ ఈ డిజైన్స్ కానీ. పళ్ళు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. ఇలా మీనా వర్క్లోనే చాలా స్పెషల్ డిజైన్స్ స్పెషల్గా చాలా అంటే చాలా వచ్చినాయి. ఇది చూసారా కలర్ కాంబినేషన్స్ అవి కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఈ సండే స్పెషల్గా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇలా
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో వస్తాయి ఇవి.
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో. కానీ డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఉంటారు టిష్యూ పట్టులోనే చూపిస్తున్నారు కానీ టిష్యూ పట్టులో మీకు ఎన్ని వెరైటీస్ చూపిస్తున్నాను చూడండి, ఇన్ని డిజైన్స్. ఎందుకంటే ప్రతి వారం కూడా చాలా కొత్తగా స్పెషల్గా చేస్తాం ఇవన్నీ కూడా. ఇలా చూసారు ఎన్ని వచ్చినాయో డిజైన్స్ అన్ని కూడా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నా. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో. అది కూడా మన సిబిఆర్ అంటే తెలుసు కదా, ఓన్ వీవర్స్ మగ్గదారులకే పట్టుచీరలు ఇస్తారు. ఎవరీ సండే కూడా స్పెషల్ కలెక్షన్ ఉంటుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇస్తారు. ఇంతేకాకుండా మనకి ఇంకా స్పెషల్ కౌంటర్లో స్పెషల్ ఆఫర్స్ చాలా ఉన్నాయి. ఇలా చూసుకోవచ్చు మీరు అన్నీ కూడా. చూడండి ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం. అంటే కలెక్షన్ కానీ డిజైన్స్ కానీ చూడండి, ఈ డిజైన్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఇలా చాలా అంటే చాలా వచ్చినాయి మనకి. ఇవన్నీ చూడొచ్చు.
ఇక్కడ చూడండి, పట్టు సారీస్ అంటే మనకి స్పెషల్గా వస్తాయి, స్పెషల్ డిజైన్లు ఇస్తా, మగ్గం ధరలకే ఇస్తాం. అది ఓన్లీ సిబిఆర్లోనే. సరూర్ నగర్లో ఉంది మన కోదండ రామనగర్ మినీ ట్యాంక్ బండ్ కింద లైన్లో వస్తుంది.
కింద లైన్లో.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. చూసారు కలెక్షన్ ఎంత ఉందో. ఇంకా ఇవే కాదు, మనకి వీడియోలో అయితే అన్నీ చూపించలేము, స్టాక్ అయితే చాలా ఉంటాయి. జస్ట్ శాంపిల్ కోసం మనం కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటాను.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, మనకి చాలా స్పెషల్గా అంటే మనం సెల్ఫ్ సారీస్లో చాలా ఫెస్టివల్లో చాలా చూపిస్తున్నాము. దానికే మన బాబురావు గారు చాలా స్పెషల్గా కట్ వర్క్ డిజైన్ కాంబినేషన్ చూడండి, మ్యాచింగ్ కాంబినేషన్ అవి కూడా చాలా స్పెషల్గా చేయించారనమాట. జస్ట్ శాంపిల్ కోసం ఒక ఫిఫ్టీ శారీసే వచ్చినాయి మన దగ్గరికి.
ఇవి అయితే ఫెస్టివల్ స్పెషల్ అండి. ఆ కట్ వర్క్ అంటే కూడా ఇది స్పెషల్ బార్డర్, మళ్ళీ డిఫరెంట్ బార్డర్ వేసారు.
ఈ ఫెస్టివల్ స్పెషల్ అనమాట. మీకు శారీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. అదే లైట్ వెయిట్ శారీ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కూడా వస్తుంది వర్క్.
బ్లౌజ్ చూద్దాం.
మీకు ఇలాగా బార్డర్ ఉంటుంది కదా, మీకు బార్డర్ కూడా మనకి ఇలా కట్ వర్క్ బార్డర్ ఇస్తారు.
ఇది చూడండి.
మీకు బ్లౌజ్ కూడా ప్లేన్ టిష్యూ వచ్చింది అనమాట.
ఈ వీక్ అదే అదిరిపోయే కలెక్షన్ సిబిఆర్ నుంచి.
చాలా అంటే చాలా స్పెషల్గా చేయించాడు ఆయన. మీకు కలర్ కాంబినేషన్ బట్టి కూడా మీకు ఆ కట్ వర్క్ బార్డర్ అన్నది హైలైట్ చేశారు. చూడండి,
అయితే కట్ వర్క్ మార్కెట్లో కొంచెం వచ్చాయి, కాకపోతే ఈయన ఆలోచించింది ఏంటంటే ఇది కొత్త బార్డర్ ఆలోచించారు, ఇది స్పెషల్.
బార్డర్ కొత్తది వచ్చింది, కలర్ కాంబినేషన్ బట్టి కూడా డిజైన్స్ బాగా చేశారు. ఇదంతా కూడా బాబురావు గారిదే.
సరే, ఇలాంటివి నేనేమో కట్ వర్క్ కొని వేయిద్దామని ఇంట్లో పెట్టినా, మీరు ఆల్రెడీ ఈ వీక్ చూసేసరికి చీరలకి వేసుకొని వచ్చి చేసి ఇచ్చారు.
మీరు పెట్టే లోపల మా బాబురావు గారు చేస్తానే ఉంటారు, ఆయన పని పాట ఉండదు, ఖాళీ కూర్చుని ఈ డిజైన్లు ఏం చేయాలో ఏం చే అని ఆలోచిస్తానే ఉంటాడు.
ఏం చేయాలి ఈ వీక్, ఏం తీసుకురావాలి, ఇదే పని.
ఆ ఇది చూడండి, ఈ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుందని ఎవరిని అనుకుంటారా?
అది చూడండి,
చూడండి, మళ్ళీ ఆ కట్ వర్క్ లో సీక్వెన్ కూడా వచ్చింది.
మళ్ళీ ఈ గ్రేకి ఈ గ్రేయే మ్యాచ్ చేశారు.
ఆ అదనమాట ఆ క్రియేటివ్ అంతా కూడా బాబురావు గారిదే.
అసలు నేనే ఆలోచించలేకపోయా ఇట్లాంటి మ్యాచింగ్ ఉంటుంది అని.
ఇలా చూడండి,
ఈ కలర్ కూడా అండి చాలా బాగుంది.
చాలా అంటే చాలా ఉన్నాయి.
ఇప్పుడు మనకి త్రీ డిజైన్స్
మనకి ఒక ఫిఫ్టీ సారీస్ వచ్చినాయి. ఫిఫ్టీ సారీస్ లో కూడా different different cut work borders వచ్చింది. ఇది చూడండి, మళ్ళీ
నీట్ గా ఉంది, నాకు అది నచ్చింది ఈ కట్ వర్క్.
ఇది కూడా డిఫరెంట్ వచ్చింది.
ఇది చూడండి, త్రీ డిజైన్స్ మొత్తం ఈ వర్క్ లో. ఒకటి ఇది, ఒకటి ఈ ప్యాటర్న్ ఇందాక చూసాం కదా, మళ్ళీ ఒక చీర వస్తుంది
ఇక చూడండి, మీకు ఇలాగా కలర్స్ ఒకసారి పెడతాను, ఎంత బాగా వచ్చినా నీట్గా వర్క్ అంతా కూడా చాలా డిఫరెంట్ వచ్చినాయి.
చూసారా, లావెండర్.
చూడండి, ఇంకా మార్కెట్లో జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది. అందరూ సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి. కానీ మనం స్పెషల్గా ఇవ్వాలి, ఫస్ట్ టైం మా బాబురి గారు స్పెషల్గా చేయించారని చెప్పేసి ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నా.
ఈ రేటుకి ఇవ్వడం అనేది చాలా great. Two thousand five hundred, three designs borders వచ్చాయి.
ఇది చూడండి, మీరు వర్క్ కూడా మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి ప్రతిసారి కూడా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
ఎన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. ప్రతి కలర్ కాంబినేషన్కి కూడా కట్ వర్క్ బార్డర్ అనేది మ్యాచింగ్ చూసుకుని మరీ చేసినారు. ఈ దసరా కన్నా వస్తారో రారో ఈ బాబురావు గారు.
ఎక్కడండి ఇవే డిజైన్స్ చేస్తూ చేస్తూ అక్కడే ఉండిపోయేట.
మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఏ కలెక్షన్ ఇస్తారో కొత్త కలెక్షన్. ఇలా ఇలా చూడండి.
ఇదే ఆలోచన.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇంత కలెక్షన్ ఇచ్చినా చూడండి. ఇందులో ఒకటి స్పెషల్గా చేశారు. దీనికి ప్రతి చీరకి వెళ్ళేది చూడండి. ఇది ఒక్కదానికే పల్స్ వర్క్ ఇచ్చాడు, కట్ వర్క్లో పల్స్ ఇచ్చినాడు ఇది ఒక్కదానికే.
పల్స్ కదా, అవునవును.
ఇందులో ఏమైనా వచ్చిందో మరి సార్కి ముత్యాలతో ఇచ్చాడు ఈ సారీ అంతా కూడా
ముత్యాలు. బాబా బాబా, ఈ చీర ఎవరు తీసుకుంటారో.
చూడండి. సింగిల్ సారీ వచ్చింది పల్స్ వర్క్లో.
ఈ వర్క్ లో ఇది ఒక్కటే వచ్చిందండి.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అన్నిటిలో కూడా దాన్ని వచ్చాయన్నమాట.
ఆనిముత్యం ఇది. వీటన్నిటిలో ఇది ఆనిముత్యం.
ఆయనకిలాగే మనకు కనిపించాడు చూడండి, అలా చీరల్లో కనిపిస్తూ ఉంటాడు ఇట్లా.
నిజమే, కనిపించరు కానీ చీరల్లో కనిపిస్తారు, ప్రతి ఇంట్లో ఉంటాడు.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో చూసారు కలర్స్ ఎన్ని ఉన్నాయో. ఓన్లీ ఫిఫ్టీ సారీస్ అయితే ఇచ్చింది ఈ సండేకి. నెక్స్ట్ ఇంకా మనం ఇంకా దీంట్లో ఇంకా వెరైటీస్ చాలా వస్తాయి. ప్రతి వారం కూడా కొత్త కొత్తగా ఇస్తానే ఉంటాం మీకు.
ఇది శాంపులే అండి ఈ వారం, ఇంకా
జస్ట్ శాంపిల్ కోసం తెచ్చినాం చూడండి.
నెక్స్ట్ వీక్ ఎలా క్రియేట్ చేస్తారో
మనకి సీజను అన్ సీజను అన్నది లేకుండా కూడా మా బాబురావు గారు అన్ సీజన్లో కూడా ఇలా కొత్త వెరైటీ తయారు చేశాడు.
కదా. ఇప్పుడు అన్ సీజన్ అని చెప్పేసి కొత్తగా అమ్మ అమ్మ.
ఈ కొత్త వెరైటీ చేయించాడు అనమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. చూసారు ఎంత మంచి కలెక్షన్ ఉందో
సో ఈ చీరల కోసమైనా మీరు సిబిఆర్కి రావాల్సిందే అండి, ఎందుకంటే చూస్తే ఆ ఆనందం వేరు.
చూడండి. మనకి లైట్ వెయిట్లో కూడా చాలా వచ్చినాయి చూసారు. మనకి లాస్ట్ టైం కూడా పెట్టినాము స్పెషల్గా లైట్ వెయిట్.
అవును,
ఇది కూడా మనకి స్పెషల్ రేట్లో ఇస్తున్నాము ఇవన్నీ కూడా. కలర్స్ అయితే మనకి చాలా వచ్చినాయి,
ఇంకా లాస్ట్ టైం కంటే ఈసారి కొత్త కలర్స్ వచ్చాయండి.
కలర్స్ డిజైన్స్ అలా. ఎందుకంటే మనకి సెల్ఫ్ డోరియా వస్తుంది. ఇది చూస్తా ప్లేన్ లా కనిపిస్తూ ఉంటుంది, సెల్ఫ్ డోరియాలో వస్తుంది, సిల్వర్ బుటాతో సిల్వర్ బార్డర్తో.
సెల్ఫ్ డోరియాలో వచ్చింది.
చూడండి కలర్స్ అయితే చాలా ఉన్నాయి. సేమ్ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి, ప్లస్ బుటాస్ కూడా మారుతూ ఉంటాయి. అలా కూడా చూసుకోవచ్చు. ఇలా ఇవన్నీ ఇప్పుడు ఎక్కువ చిన్న బార్డర్ అడుగుతున్నారు.
చిన్న బార్డర్ రెండు వైపులా ఉంది.
లైట్ వెయిట్లో చిన్న బార్డర్స్ లేవా అని. మనకి కంచిపట్లు అంటే మనం అన్ని కూడా పెద్ద బార్డర్స్ ఇస్తున్నాం. అలా కాదని మనకి లైట్ వెయిట్లో ఏంటంటే చిన్న బార్డర్స్ కూడా అడుగుతున్నారని చెప్పేసి స్పెషల్గా ఇవి కూడా తెప్పించినాం అనమాట. ఇలా చూడండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగుంటాయి మీకు. ఇందులో మంచి ఫాలింగ్ లైట్ వెయిట్లో ఉంటుంది. టోటల్ సిల్వర్లో వచ్చినాయి ఇవన్నీ కూడా.
చాలా లైట్ వెయిట్ లో బాగుంటాయండి. కలర్స్ అయితే ఎక్కువ మనకి కల్నేత షేడ్ లో బాగా ఇచ్చారు ఇది కూడా.
చాలా కలర్స్ ఉన్నాయి. మీకు జస్ట్ అలా కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాం కానీ కలర్స్ అన్ని మీకు ఎలా వేస్తాం చూడండి. ఓన్లీ బుటాస్ ఒకటి మనకి మారుతూ ఉంటాయి కలర్ కాంబినేషన్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్లోనే ఇస్తున్నాం. చూడండి ఈ లైట్ వెయిట్ పట్టు అంతా కూడా ఓన్లీ టూ థౌజండ్లో. చూసారా కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా.
అంటే జస్ట్ మనకు కొన్ని చూపిస్తున్నాం, ఇంకా స్టాక్ అయితే చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్లో ఇస్తున్నాం. ప్లస్ ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అన్నది కంపల్సరీ సిబిఆర్లో. ఇవే కాకుండా ఇంకా స్పెషల్ ఆఫర్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నాయి. స్పెషల్ కౌంటర్లో ఫ్యాన్సీ శారీస్ ఏ శారీ అన్నా తీసుకోండి, స్పెషల్ కౌంటర్లో పెట్టారు. Two thousand two thousand five hundred ఆ రేంజ్లో ఉన్నాయి అన్ని కూడా. ఎయిట్ని ఓన్లీ ఎయిట్ హండ్రెడ్లో ఎయిట్ హండ్రెడ్లో స్పెషల్ శారీస్ ఇస్తున్నా, ఫ్యాన్సీ శారీస్ అన్ని కూడా.
ఎయిట్ హండ్రెడ్ అవి ఫ్యాన్సీ చీరలు.
ఇవైతే మనకి ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, డైరెక్ట్ మనకి ఆఫ్లైన్లో వచ్చి స్టోర్కి వచ్చినా ఇవన్నీ చూసుకోవచ్చు. ఏది తీసుకున్నా మనకి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్లో ఈ లైట్ వెయిట్ పట్టు అన్ని కూడా.
నెక్స్ట్ చూద్దాం ఇంకా లైట్ వెయిట్ లోనే.
చూడండి, ఇది కూడా మనకి లైట్ వెయిట్లోనే ఇస్తున్నాను, కానీ ఆల్ ఓవర్ జరీ వస్తుంది మనకి, జాల్ వర్క్లో వస్తుంది అనమాట. మనకి బెనారస్లో వస్తుంది చూసారా, అలానే జాల్ వర్క్ అనమాట. ఇదంతా ఆల్ ఓవర్లో వస్తాయి. ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ చాలా వచ్చినాయి జాల్ వర్క్లోనే, డిజైన్ కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి అన్నీ కూడా. చూడండి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి మీకు.
అసలు కలర్ చూసారా ఎంత బాగుందో.
సారీ సారీకి కూడా జాల్ వర్క్ అన్నది చేంజ్ అవుతూనే ఉంటాయి. మీరు అలా చూసుకోవచ్చు. మంచిగా మీడియం బార్డర్లో వస్తుంది,
మొత్తం డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి ఈ సారీ లైట్ వెయిట్ లో.
ఇలా చాలా లైట్ వెయిట్లో వస్తుంది. వర్క్ అయితే మాత్రం ఫుల్ వర్క్ వస్తుంది మనకి సారీ అంతా కూడా ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
All over.
చూడండి కట్టు చెంగు చూసారా, కొంచెమే ఉంటుంది. ఏంటంటే ఇవన్నీ స్పెషల్గా ఉంటాయి, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి. డిజైన్స్ కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి ఇందులో. ఇలా ఇది కూడా డిఫరెంట్ వచ్చింది మనకి. మనకి ఎవ్రీ సండే కంపల్సరీ కొత్త కొత్త వెరైటీస్ వస్తాయి పట్టు చీరల్లో. బ్రైడల్ కలెక్షన్ అయితే ఇంకా స్పెషల్గా ఉన్నాయి మన దగ్గర, ఎందుకంటే ఓన్ వ్యవసాయం కాబట్టి మనకి నెక్స్ట్ వచ్చే మ్యారేజ్ సీజన్కి అంతా కూడా కొత్త కలెక్షన్ అంతా కూడా రెడీ అయిపోయి ఉన్నాయి మనకి. అందులో కూడా ఆఫర్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. చూడండి ఇవన్నీ కూడా మనకి టూ వన్లో వస్తున్నాయి.
Two thousand one hundred. ఎంత బాగున్నాయో చూడండి designs.
మీరు చూడండి, మీరు కలర్ Combination చూసుకోవచ్చు. ఫ్రెష్ స్టాక్ మనకి వారం వారం కొత్తగా వస్తూ ఉంటాయి. లాస్ట్ టైం పెట్టినాం, ఆ స్టాక్ అయిపోతే మళ్ళీ రీస్టాక్ చేసాం. అంటే కలర్స్ డిజైన్స్ కొత్తగా వచ్చినాయి. లాస్ట్ టైంకి వచ్చిన డిజైన్స్ కన్నా ఈసారి ఇంకా కొంచెం డిజైన్స్ బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ వన్లోనే ఇస్తున్నాం అనమాట. ఇలా మీరు colour మనం చూడండి కలర్స్ డిజైన్స్ మీకు ఈ జాల్ డిజైన్ అన్నది స్పెషల్గా వచ్చింది, ఫుల్ వచ్చింది మనకి.
Two thousand one hundred అండి.
మనకి స్టాక్ అయితే మనకి హండ్రెడ్ శారీస్ అయితే స్పెషల్గా ఉన్నాయి ఇవన్నీ కూడా. చూడండి ఇవన్నీ కూడా మనకి టూ వన్లో ఇస్తున్నాం అనమాట. చూసారా ఇంత కలెక్షన్ ఉంది. కలర్స్ ఇంకా వస్తానే ఉంటాయి మనకి చూసే కొలది. జస్ట్ మనకి ఏంటంటే అన్ని చీరలు చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నా. ఇవన్నీ కూడా మనకి టూ వన్లో వస్తాయి.
Two one two thousand one hundred. ఇంకా ఇప్పుడు ప్యూర్ పట్టు చీరలు.
ఇవన్నీ కూడా మనకి pure hundred percent handloom silk mark saris అనమాట. ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ కోసం నెక్స్ట్ ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ ఉంది దసరా తర్వాత, దానికోసం ఇంకా ముందుగానే చాలా వెరైటీస్ వచ్చినాయి చూసుకోవచ్చు.
ఇలా చూడండి, pure hundred percent handloom saris వస్తాయి. ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్కి ఒక్కసారి వస్తుంది, ఎందుకంటే హ్యాండ్లూమ్ సారీస్ కాబట్టి. ఈ కలర్ కాంబినేషన్స్ అవి చూసుకోవచ్చు, చాలా హైలైట్ ఉంది కలర్.
కలర్ కూడా ఎల్లోకి లావెండర్ ఇచ్చారండి ఎల్లోకి.
ఎక్కువ మనం చూసే అన్ని కూడా ఎక్కువ పింక్ కాంబినేషన్లోనే ఎక్కువ వస్తూ ఉంటాయి, కానీ డిఫరెంట్గా వచ్చిన షేడ్స్ అన్ని కూడా. ఇది ఒకటి చూడండి, ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్, ఎందుకంటే సిబిఆర్లో ఓన్ వ్యూవర్స్ కాబట్టి బ్రైడల్ శారీస్లో స్పెషల్గా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నారు. చూసారా, ఇవన్నీ కూడా జస్ట్ ఐడియా కోసం ఒక టెన్ పీసెస్ అయితే మీకు వెరైటీగా చూపిస్తున్నా. ఇలా టిష్యూలో ఉంటాయి, వన్ గ్రామ్ టూ గ్రామ్లో కూడా ఉంటాయి. ఇలా ప్యూర్ రేషంలో బాడీ అంతా మనకి సిల్వర్లో వచ్చేసింది చూడండి. ఈ టైప్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవే కాకుండా ఇంకా ఫేస్టల్లో సెల్ఫ్ కలర్స్లో చాలా ఉంటాయి చూడండి. ఇది వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్లో మంచి లెంత్ బార్డర్లో వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఇవన్నీ కూడా మనకి
ఇదైతే డిఫరెంట్ కలర్ అండి, కొత్తగా వచ్చింది కలర్.
ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీన్ టు ఫిఫ్టీ థౌజండ్ దాకా వెరైటీస్ చాలా ఉంటాయి. ఇన్నిట్లో కూడా మనకి ఫ్రెష్ స్టాక్లో కూడా స్పెషల్ ఆఫర్ అనమాట. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే ఇస్తుంది. ఇలా చూడండి, ఇది కూడా చాలా
సో అంటే అన్నీ వేరే వేరే ప్రైజ్లో ఉన్నాయి. ఆ ప్రైస్ పైన అదే అదే
ఒక్కొక్క అందుకనే మీకు ప్రతిదీ కూడా రేట్ మెన్షన్ చేస్తలేదు, ఒక్కొక్కసారి ఒక్కోలా ఉంటుంది. ఎందుకంటే హ్యాండ్లూమ్ సారీస్ కాబట్టి ఇవన్నీ కుట్టు బార్డర్స్ ఉంటాయి.
అంటే ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ ఉంటే ట్వెల్వ్ ఫైవ్కి వస్తుంది అట్లా.
ట్వెల్వ్ ఫైవ్కి వస్తుంది. అలాగే ఫిఫ్టీన్ ఏమంటే మనకి సెవెన్ ఫైవ్కే వస్తుంది.
అవును అంతే.
అలా చాలా వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ ఐడియా కోసం అని మనం కొన్ని శాంపిల్ చూపిస్తున్నా. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ తీసుకోవాలన్నా కూడా మనకి ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్లోనే ఎక్కువ వస్తారు కాబట్టి మీకు అన్నీ చూపిస్తున్నాం నాకు చూడండి. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో.
ఇలా. సో చూసారు కదా Vinayaka Chavithi స్పెషల్ కలెక్షన్ మన సిబిఆర్ కాంచీపురంలో. ఒక్కసారి షాప్కి వీలుంటే మాత్రం వచ్చేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేసి పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.